గ్రూప్ బిలో భాగంగా ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ ఆస్ట్రేలియా విజయం సాధించి సూపర్ ఎయిట్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. మరోవైపు ఆడిన మూడు మ్యాచ్ల్లో ఐదు పాయింట్లతో స్కాట్లాండ్ సూపర్ ఎయిట్ కు దగ్గరలో ఉంది. జూన్ పదహారున ఆస్ట్రేలియాతో జరగబోయే మ్యాచ్లో స్కాట్లాండ్ గెలిచినా లేకపోతే వర్షం కారణంగా ఆ మ్యాచ్ రద్దయినా ఇంగ్లాండ్ టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. నమీబియా, ఓమన్ జట్లు ఇప్పటికే ఎలిమినేట్ అయిపోయాయి. మిగిలిన ఒక బెర్త్ కోసం ఇంగ్లాండ్ స్కాట్లాండ్ మధ్య పోటీ నడుస్తుంది. ఆస్ట్రేలియా చేతిలో స్కాట్లాండ్ ఓడిపోతే నమీబియాపై ఇంగ్లాండ్ గెలిస్తే ఇంగ్లాండ్ సూపర్ ఎయిట్ కు చేరుకుంటుంది. ఒకవేళ ఆస్ట్రేలియాపై స్కాట్లాండ్ గెలిస్తే అప్పుడు ఇంగ్లాండ్ సూపర్ ఎయిట్ నుంచి వైదొలుగుతుంది. ఇది ఇలా ఉంటే ఇంగ్లాండ్ సూపర్ ఎయిట్ కు చేరుకోకుండా అడ్డుకట్ట వేస్తామని ఆస్ట్రేలియా అంటుంది. ఆ జట్టు బౌలర్ జోష్ హేజల్వుడ్ తాను చేసిన వ్యాఖ్యలే చర్చనీయాంశంగా మారాయి. మా వల్ల ఇంగ్లాండ్ టోర్నీ నుంచి నిష్క్రమిస్తే మాతో పాటు అన్ని జట్లకు కలిసి వస్తుందని, ఇంగ్లాండ్ ప్రమాదకరమైన జట్లలో ఒకటని, తర్వాత స్టేజ్లో ఇంగ్లాండ్ను ఎదుర్కోవాల్సి వస్తే మిగతా జట్లకు కష్టమని హెజల్వుడ్ చెప్పుకొచ్చిన సంగతి తెలిసింది. తాజాగా ఈ విషయం ఇప్పుడు ఐసీసీ దృష్టికి వెళ్ళింది. ఒకవేళ స్కాట్లాండ్తో జరగబోయే మ్యాచ్లో ఆసీస్ ఉద్దేశపూర్వకంగా ఓడిపోతే మాత్రం ఆసీస్ కెప్టెన్ మిచెల్ మార్ష్ పై నిషేధం పడనుంది. ఐసీసీ విచారణ జరిపి అందులో ఆస్ట్రేలియా కావాలనే ఓడిపోతే code of conduct article two point eleven ప్రకారం ఆసీస్ కెప్టెన్ మిచెల్ మార్ష్ పై రెండు మ్యాచ్ల నిషేధం విధిస్తారు. అలాగే టీం మొత్తాన్ని కూడా సస్పెండ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఏది ఏమైనా ఇప్పుడు ఇంగ్లాండ్ భవితవ్యం ఆస్ట్రేలియా స్కాట్లాండ్ మ్యాచ్ పై ఆధారపడి ఉంది.